Vartamanam news 2 PMకి స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. మండుతున్న మధ్యప్రాచ్యం, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పరిస్థితి ఉద్రిక్తం. తెలంగాణలో కొత్తగా 571 పాఠశాలలను ప్రారంభించనున్న ప్రభుత్వం. జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండండి, కార్యకర్తలకు సమాచారం ఇచ్చిన మంత్రులు. ఇరాన్ అణ్వాయుధాన్ని అభివృద్ధి చేయకుండా నిరోధించే ప్రయత్నంలో ఇజ్రాయెల్ ఇరాన్పై వైమానిక దాడులతో విరుచుకుపడింది. దీంతో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఫలితంగా ఇరాన్ ఇజ్రాయెల్పై ప్రతిదాడులకు దిగింది. ఇజ్రాయెల్లోని రెండు అతిపెద్ద నగరాలైన టెల్ అవీవ్, జెరూసలేంపై క్షిపణులు ప్రయోగించింది. దీంతో ఆయా నగరాల్లోని పౌరులు బంకర్లోకి పరిగెత్తారు. ఇరానియన్ క్షిపణులను అడ్డగించడానికి తమ వైమానిక రక్షణ వ్యవస్థలు పనిచేస్తున్నాయని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఇరాన్ వైపు నుండి డజన్ల కొద్దీ క్షిపణులను ప్రయోగించారు. వాటిలో కొన్నింటిని అడ్డగించామని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. అయితే ప్రాణ నష్టంపై వ్యాఖ్యానించడానికి నిరాకరించింది. కానీ క్షిపణి ఢీకొన్న ప్రదేశాలలో రెస్క్యూ బృందాలు పనిచేస్తున్నాయని చెప్పింది. ఇజ్రాయెల్ మీడియా ప్రకారం టెల్ అవీవ్లో ఒక అనుమానిత క్షిపణి కూలిపోయింది. జెరూసలేంలో పెద్ద శబ్దం వినిపించిందని ఒక పౌరుడు తెలిపినట్లు రాయిటర్స్ నివేదించింది. అయితే ఈ చర్య వెనుక ఇరానియన్ దాడులు ఉన్నాయా లేదా అనేది అస్పష్టంగా ఉంది. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడుల తర్వాత ఇంకా ఎక్కువ జరగబోతుందని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఇరానియన్లకు చెప్పారు. ఇరాన్ సుప్రీం నాయకుడు ఆయతుల్లా అలీ ఖమేనీ ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రారంభిస్తుందని ఆరోపించారు. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో ఇలాంటి పేలుళ్లు వినిపించాయని సెమీ అధికారిక తస్నీం వార్తా సంస్థ తెలిపింది. ఇరాన్ ఫార్ వార్తా సంస్థ ప్రకారం శుక్రవారం రాత్రి రెండుసార్లు వైమానిక దాడుల తర్వాత టెహ్రాన్పై మళ్లీ శనివారం వైమానిక దాడులను ప్రారంభించింది. దీనికి ఇరాన్ ప్రతిస్పందించింది. ఇజ్రాయెల్లో ఎక్కడా సురక్షితంగా ఉండదని మరియు ప్రతీకారం తీర్చుకోవడం బాధాకరంగా ఉంటుందని ఇరాన్ సీనియర్ అధికారి ఒకరు అన్నారు. ఇజ్రాయెల్ అంబులెన్స్ సర్వీస్ శుక్రవారం రాత్రి టెల్ అవీవ్ ప్రాంతంలో 34 మంది గాయపడ్డారని, వారిలో చాలా మందికి స్వల్ప గాయాలయ్యాయని తెలిపింది. తరువాత ఒకరు మరణించారని పోలీసులు తెలిపారు. శుక్రవారం నాడు ఇజ్రాయెల్ వైపు దూసుకొస్తున్న ఇరానియన్ క్షిపణులను కూల్చివేసేందుకు అమెరికా సైన్యం సహాయం చేసిందని ఇద్దరు అమెరికా అధికారులు తెలిపారు. టెహ్రాన్ తన అణు కార్యక్రమంపై ఒక ఒప్పందానికి రావడం ద్వారా ఇజ్రాయెల్ బాంబు దాడుల ప్రచారాన్ని ఆపడానికి ఇంకా ఆలస్యం కాలేదని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. కాగా ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు, ఇరాన్ ప్రతీకారం విస్తృత ప్రాంతీయ ఘర్షణల భయాలను రేకెత్తించాయి. అయినప్పటికీ ఇరాన్ మిత్ర దేశాలు గాజాలో హమాస్, లెబనాన్లోని హిజ్బుల్లాను ఇజ్రాయెల్ నాశనం చేసింది.
రాష్ట్రంలో ఈ ఏడాది కొత్తగా 571 పాఠశాలలను ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. 20 కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న ప్రాంతాల్లో ఈ పాఠశాలలు ఏర్పాటు చేయనున్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో విద్యా ప్రమాణాలను మెరుగుపరచడమే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. నాణ్యమైన విద్యను అందించడానికి తమ ప్రభుత్వ నిబద్ధతను పునరుద్ఘాటించారు. ఈ మేరకు వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు తిరిగి తెరిచిన తర్వాత ముఖ్యమంత్రి పాఠశాల విద్యాశాఖపై సమీక్ష నిర్వహించారు. ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలల్లో చేరేలా, నాణ్యమైన విద్యను పొందేలా కొత్త వ్యవస్థను అభివృద్ధి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. బోధనా సిబ్బంది ప్రమాణాలను మెరుగుపరచాలని, భాషలతో పాటు నైపుణ్యాభివృద్ధి శిక్షణను విద్యార్థులకు అందించడానికి విద్యా వ్యవస్థలో సంస్కరణను ప్రవేశపెట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. ఉన్నత పాఠశాల ప్రమాణాల నుంచే నైపుణ్యాభివృద్ధి శిక్షణ అందించాలని, భవిష్యత్తులో వారు ఎంచుకున్న రంగంలో రాణించడానికి ఒక వేదికను సృష్టించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నొక్కి చెప్పారు. రాష్ట్రంలో పట్టణీకరణ వేగంగా జరుగుతున్న నేపథ్యంలో హెచ్ఎండిఏ మున్సిపల్ లేఅవుట్లలో సామాజిక మౌలిక సదుపాయాలకు అనువైన ప్రదేశాలను గుర్తించి కొత్త పాఠశాలలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి విద్యాశాఖ, మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖ అధికారులను ఆదేశించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విభాగాలు నిర్వహించే ఇంటర్మీడియట్ స్థాయి వరకు విద్యా సంస్థలను హేతుబద్ధీకరించాలని, ప్రతి సంస్థలో నిర్దిష్ట సంఖ్యలో విద్యార్థులు ఉండేలా చూసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. నాణ్యమైన ఆహారం, యూనిఫామ్లు, పాఠ్యపుస్తకాలు, చదువుకు మంచి వాతావరణాన్ని అందిస్తున్న గురుకులాలలో చేరడానికి విద్యార్థుల నుండి పెరుగుతున్న డిమాండ్ దృష్ట్యా రెసిడెన్షియల్ పాఠశాలల్లో డే స్కాలర్లను చేర్చుకునే అంశాన్ని అధ్యయనం చేయాలని, ఆహారం, దుస్తులు, పాఠ్యపుస్తకాలను అందించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. కుటుంబం, సమాజం, వారి బాధ్యతల ప్రాముఖ్యతపై కౌన్సిలింగ్ అందించడం ద్వారా విద్యార్థులను మానసికంగా దృఢంగా, బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి నొక్కి చెప్పారు. ఈ సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి సలహాదారు ఎం నరేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి, ముఖ్యమంత్రి కార్యదర్శి మాణిక్రాజ్, విద్యా కార్యదర్శి యోగితారాజా, ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి శ్రీ దేవసేన, పాఠశాల విద్యా డైరెక్టర్ నరసింహారెడ్డి పాల్గొన్నారు. తెలంగాణలో స్థానిక ఎన్నికలకు రంగం సిద్ధమైంది. కేబినెట్ మంత్రుల ప్రకటనల ప్రకారం రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శుక్రవారం మహబూబాబాద్ జిల్లాలో పర్యటించిన సందర్భంగా తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు జూలైలో నిర్వహించవచ్చని, దీనికి నోటిఫికేషన్ త్వరలో విడుదల కావచ్చని పేర్కొంటూ సిద్ధంగా ఉండాలని తన పార్టీ కార్యకర్తలకు తెలియజేశారు. స్థానిక సంస్థల సీట్లన్నింటినీ పార్టీ గెలుచుకునేలా చూడాలని ఆమె కాంగ్రెస్ కార్యకర్తలను ప్రోత్సహించారు. పాత, కొత్త పార్టీ కార్యకర్తలు, నాయకులు కాంగ్రెస్ విజయావకాశాలను ప్రభావితం చేయనివ్వద్దని వారిని కోరారు. శుక్రవారం ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలాన్ని సందర్శించిన సందర్భంగా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని సర్పంచులు, మండల పరిషత్ తాలూకా కమిటీ ఎంపీటీసీ సభ్యులు, అధ్యక్షులు ఎంపీపీ, జిల్లా పరిషత్ తాలూకా కమిటీ జెడ్పీటీసీ సభ్యులు, జెడ్పీ చైర్పర్సన్లుగా కాంగ్రెస్ మద్దతు ఉన్న అభ్యర్థులకు గరిష్ట సీట్లు వచ్చేలా చూసుకోవాలని ఆయన పార్టీ కార్యకర్తలకు సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం ద్వారా వారు ప్రజలకు మరింత దగ్గరవుతారని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తన ఇటీవల బహిరంగ సమావేశాల్లో ఇదే విషయాన్ని సూచిస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పార్టీ కార్యకర్తలను కోరారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. vartamanamని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.